ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
మీరు చెప్పుకున్నారు నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు రాజకీయ అనుభవం అంటే దేనికి, ఏం చేసుకోవడానికి? ఒక వాహనంలో ప్రయాణం చేస్తుంటే ప్రయాణికుల పైన కేసు పెడతారా? మీకేం అనిపిస్తా లేదా? బహుశా రేపు పొద్దున చరిత్రలు రాయబడతారు మీరు. కారులో యాక్సిడెంట్ అయితే కారు లోపల కూర్చున్న వాళ్ళపైన కేసు పెట్టాలి, బస్సు యాక్సిడెంట్ అయితే బస్సులో ఉన్న ప్యాసింజర్ల పైన కేసు పెట్టాలి, రైలు యాక్సిడెంట్ అయితే రైల్లో ఉన్న అందరిపైన కేసు పెట్టాలి అని రేపు పొద్దున బహుశా మీరు ఒక హిస్టారికల్ దాన్ని ల్యాండ్ మార్క్గా మారిపోతారు, ఎటువంటి కేసులు పెట్టకూడదు అని చెప్పడానికి. సాక్షాత్తు గౌరవ హైకోర్టు చెప్పింది, మనమంతా చెప్పాల్సిన అవసరం లేదు దాంట్లో. హైకోర్టు చెప్పిన తర్వాత కూడా మీరు అదే మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాజకీయాల్లో కేవలం అధికారం కోసం ఇంత వికృతమైన రాజకీయాలు చేయాలన్నా మనం ఏమైనా అవసరం ఉందా? సింగయ్య గారి భార్య మన ముందు, ముఖ్యంగా ప్రభుత్వం ముందు ఆమె ప్రశ్నలు పెట్టింది, సమాధానం చెప్పండి మీరు చెప్పించారు. సానుభూతి చూపించాలి, శవ రాజకీయానికి వాడుకోకూడదు శవాన్ని. సానుభూతి చూపించి ప్రభుత్వ పరంగా ఏం చేస్తారో గట్టిగా చెప్పండి. అట్లాగే నిష్పక్షపాతం ఛాలెంజ్ చేస్తాం, ధైర్యంగా ఉండమని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రకటించండి. ఇదేమీలే, ఎంతసేపు కేసు పెడదాం, కోర్టుకు లాక్కెళ్దాం, ఏం నేర్పిస్తా ఉన్నారు మీరు? మీరు చాలా దిగులు పడ్డారు. నేను చూసే వార్తలు వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయని. ఎవరు నాశనం చేస్తా ఉన్నారో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజున. ఏ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుందో చెప్పాలి మీరు ప్రజానీకానికి. ఇది ప్రజాస్వామ్య భారతదేశం, ప్రజాస్వామ్యబద్ధంగా బ్రాకెట్లో అనుమానం ఉంది ఈవీఎంలు ఇరవై ఐదు నలభై నలభై లక్షల ఓట్లు ఏమయ్యాయని. ఈ రోజున మా వాళ్ళు కలుస్తూ ఉన్నారు ఢిల్లీలో. సమాధానం చెప్పమంటే కోప్పడతారేంటి? సమాధానం చెప్పమంటే కేసుల రూపేణా బహుమానాలు ఇస్తా ఉన్నారు మీరు. ఇది మంచిది కాదు. నిజానిజాలు అన్నీ బయటికి వస్తాయి. ఆ రోజున ప్రజల ముందు ఎవరు దోషిగా నిలబడాలో అర్థం చేసుకోమని కోరుతా ఉన్నా నేను. మా పార్టీ వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళ పట్ల ఆఫీసుకి పిలిపించుకున్నారు, ఎంక్వైరీ చేస్తామని కూడా ఒక పెద్ద మనిషి ఎవరో మాట్లాడుకుంటాయి అని అడుగుతా ఉన్నారు. చెప్పండి, ఏం చేయ ఏ విధంగా చేయాలో గైడ్ లైన్స్ చేయండి మాకు, దాన్ని ఫాలో చేసే ప్రయత్నం చేస్తాం. ఇట్లే చేయాలా మీరు అని. మా నాయకుడు బయట పరామర్శ కోసం బయటకు వస్తాడంటే మీరు పర్మిషన్ ఇవ్వరు.
హెలిప్యాడ్కి అవకాశం ఇయ్యరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది పడతారని చెప్తే ఆయనకి రావాల్సిన జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణ దాని యొక్క విధి విధానాలు మీరు అమలు చేయరు. నిర్ణయిస్తామా? గతంలో నాకు బాగా గుర్తుంది, చంద్రబాబు నాయుడు గారు జనంలోకి వచ్చేటప్పుడు ఇదే పర్మిషన్ గురించి మాట్లాడితే ఎట్లా నిర్ణయిస్తారు మీరు, ఎంతమంది వస్తారు అని ఎట్లా చెప్తారు మీరు అని. వైస్ వర్సా కదా, అప్లికబుల్లే కదా అందరికి కూడా ఇది. కనుక ఇప్పటికైనా సరే మీరు ఇటువంటి రాజకీయాలు చేయదని కోరుకుంటా ఉన్నాను. ఇంకా అనేక పదాలు వాడచ్చు, నేను నాకు ఇష్టంలే. ఎంత కాదనుకున్నా మీరు మూడు పార్టీలకు సంబంధించిన ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, మీరు ఒక్కరైతే సాధ్యమైనది కాదు అది. పాపం ముగ్గురు కదా, కనుక ముగ్గురు కలిపితే మీరు ముఖ్యమంత్రి అయ్యారు మా కోసం. మేము అడుగుతా ఉన్నాం, ఏ బాబు గారు కొన్ని కొన్ని ప్రశ్నలు సమా అందరూ చెప్పాల్సిన అవసరం ఉంది. నాకు బాగా గుర్తుంది, ఆ రోజు గోదావరి పుష్కరాల్లో మీరు వెళ్ళారు, నేను షూటింగ్ అన్ను, మీరు వెళ్ళారు. సరైన సరైన ప్రణాళిక లేదా, లేకపోతే అక్కడ ఏం జరిగిందో మీరు చెప్పాలి. ఆ కమిటీ రిపోర్ట్ బహుశా మీరే వేశారు, ఏమైందో నాకు తెలియదు. దాదాపు ఇరవై తొమ్మిది మంది చనిపోయారే మీరు ముఖ్యమంత్రి హోదాలో వెళితే తొక్కిస్లాట్లో, ఆ పుష్కర్ గూట్లో ఘాట్లో. ఏంటి కందుకూరు రోడ్ షో మీకు గుర్తుకుండే ఉంటుంది, ఇరుకైన సందుల్లో పెట్టారు మీరు. దాదాపు ఏడెనిమిది మంది అక్కడ చనిపోయారు. సమాధానం పాపం గుంటూరులో మచ్చు కొన్ని మాత్రమే మాట్లాడుతూ ఉన్నా, గుంటూరులో చీరల పంపిణీ కార్యక్రమం పెట్టారు, మినిమం జాగ్రత్తలు లేవు. అక్కడ ఇద్దరు ముగ్గురు మహిళలు చనిపోయారు. ఏం సమాధానం చెప్తారు మీరు? మొన్న ఒక ఎయిర్ ఇండియా విమానం పడిపోయింది, చాలా బాధాకరమైన సంఘటన. అనుకుంటేనే అసలు మనసు వికలం అయిపోతుంది. ఏ ఆ సంబంధిత మంత్రి పైన లేక ఇంకోరి పైన ఏమన్నా మీరు ఏమైనా కేసులు దాఖలు చేపిస్తారా? అన్ని విషయాల్ని రాజకీయానికి వాడుకోవడం మీరు అప్పుడప్పుడు చెప్తా ఉంటారు. అదేంటి ఆర్ట్స్ని ఆర్ట్స్ని అవకాశాలుగా మార్చుకుంటాను నేను, అడ్డంకులు అని. బహుశా ఇవే అయింటాయి బహుశా. కనుక మీరు ఈ రోజున చెప్పాల్సిన ఇంత ఇబ్బంది ఎందుకు పడతారో తెలుసా మీకు చంద్రబాబు నాయుడు గారు? ముందు మీరు స్థిమితంగా కూర్చొని ఆలోచించండి సార్. పాపం ఎంతైనా సీనియర్ పొలిటీషియన్ కదా, కాకపోతే షాడో ముఖ్యమంత్రి కూడా ఉన్నారు అంటున్నా అనుకోండి ఈ రోజున. ఎంతైనా షాడో షాడోనే ఒరిజినల్, మీరు ఒరిజినల్ షాడో కదా, నేను మీ గురించే మాట్లాడతాను.
ఎంత ప్రేమ ఒలకబోస్తున్నారు మీరు. ఒక్కరోజైనా ప్రజల గురించి మధ్యకాలంలో ఆలోచించారా? నిన్న నేను చూశా, ఏదో సీఎం గారి బండిలో పోతూగా చర్మకార సోదరుని ఎక్కించుకొని పోతా ఉంటే ఆయన మాట్లాడుతూ ఈయన మాట్లాడితే ముందుగానే టీవీలకి I mean కెమెరాలు ఫిక్స్ చేసుకొని పోయి మాట్లాడుతుంది, ముందుగా అనుకున్న విషయం కదా అది.